హాయ్ అండి, నమస్తే. వాష్రూమ్ అనేది ఇలా మరకలు మరకలుగా, అలాగే టైల్స్ కూడా ఇలా బాగా గారపట్టి మరకల్లా ఉన్నాయా? అయితే ఎలాంటి కెమికల్స్ వాడకుండా మన ఇంట్లో ఉండే 3 పదార్థాలతో ఈ వాష్రూమ్ని అలాగే టైల్స్ని చాలా అంటే చాలా ఈజీగా అయితే మనం క్లీన్ చేసేయచ్చండి. వీడియో కోసం అయితే నేను ఇక్కడ వాష్రూమ్ని 15 రోజుల వరకు అయితే క్లీన్ చేయలేదు. నీట్గా ఉన్న వాష్రూమ్ని క్లీన్ చేసి చూపిస్తే మీకు ఏమర్థమవుతుందండి. చూడండి, ఇలా టైల్స్ బాగా గారపట్టి నల్లగా ఉన్నాయి. ఇలాంటి టైల్స్ని అలాగే వాష్రూమ్ని క్లీన్ చేసి చూపిస్తానండి ఈ వీడియోలో, వచ్చేసేయండి. ముందుగా అయితే మనం వాష్రూమ్లో ఉన్న వేస్టేజ్ అంతా కూడా తీసేసుకోవాలండి. అంటే షాంపూ ప్యాకెట్స్ అలా ఉంటాయి కదండి. నేనైతే ఇక్కడ సోప్ బాక్స్ ఉంటుంది కదా, దాంట్లో ఇలా వేస్ట్గా వచ్చే వాష్రూమ్లో వేస్ట్గా వచ్చే షాంపూ ప్యాకెట్స్ కానీ హెయిర్ కానీ ఏదన్నా ఉంటే అది అన్నీ కూడా వేస్టేజ్ అంతా తీసేస్తున్నానండి. తర్వాత హ్యాండ్ వాష్ అలాగే ఇలాంటి సోపులు ఉంటాయి కదండి, వాటిని అన్నీ తీసి ఓ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అయితే పైన ఏదన్నా బూజు ఉంటే కనుక నీట్గా ముందే దులుపుకోవాలండి. వాష్రూమ్ క్లీన్ చేయకముందే పైన ఉన్న బూజు అంతా కూడా దులిపేసుకోవాలి. నేనైతే ఇక్కడ బూజు కర్రతో ఈ విధంగా దులిపేస్తున్నాను. మనం వాష్రూమ్ క్లీన్ చేయకముందే దులుపుకుంటే నీట్గా ఉంటుందండి. వాష్రూమ్ క్లీన్ చేసిన తర్వాత దులిపామనుకోండి, మళ్ళీ పైన ఉన్న డస్ట్ అంతా కూడా కింద పడుతుంది, మళ్ళీ మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా ముందే నీట్గా వాష్రూమ్ పైన అంతా కూడా ఈ విధంగా బూజు దులుపుకొని పెట్టుకోవాలి. తర్వాత బకెట్లో కొన్ని నీళ్లు పట్టుకోండి. తర్వాత సర్ఫ్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు సర్ఫ్ అనేది వేసానండి. తర్వాత బేకింగ్ సోడా అండి, ఇదొక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. తర్వాత ఒక చిన్న టీ కప్పుతో ఒక కప్పు వరకు వెనిగర్ వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత జగ్గుతో బాగా కలుపుకోవాలి. మనం వేసిన ఈ వంట సోడా వెనిగర్ క్లీనింగ్ పర్పస్గా చాలా బాగా ఉపయోగపడతాయండి. కాబట్టి వంట సోడా, వెనిగర్, ఒక 2 టేబుల్ స్పూన్ల సర్ఫ్ ఉంటే చాలు, చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత డ్రైనేజ్ పైప్ దగ్గర వాటర్ మొత్తం పోకుండా ఏదైనా ఒక వేస్ట్ క్లాత్ పెట్టేసేయండి. తర్వాత మనం కలుపుకున్న ఈ వాటర్ని టైల్స్ మీద అలాగే కింద ఉన్న టైల్స్ మీద, సీట్ మీద మొత్తం కూడా ఈ లిక్విడ్ని అయితే చల్లేసుకోండి. ఒక పావు బకెట్ వరకు పట్టుకుంటే మీకు సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా వాటర్ ట్యాప్స్ మీద కానీ సోప్ బాక్స్ ఉంటుంది కదండి దాని మీద, అలాగే మొత్తం డోర్ మీద కూడా జల్లేసుకోండి. తర్వాత మనం క్లీన్ చేసుకుంటాం కదా, తర్వాత పొడి క్లాత్ తుడిచేస్తే డోర్ కూడా పాడవదు. ఇలా టైల్స్ అంతా కూడా ఇలా ఈ వాటర్ పోసేసి ఒక 15 నిమిషాలు అలా వదిలేసేయండి. 15 నిమిషాలకి మనం వేసిన వంట సోడా వెనిగర్ ఈ గారంతా చక్కగా నానిపోయి చక్కగా పోతుందండి. 15 నిమిషాలు అలా వదిలేసేయండి. 15 నిమిషాల తర్వాత మనం చూద్దాము. చూడండి, 15 నిమిషాల తర్వాత ఇలా ఈ సీట్ క్లీన్ చేయడానికి మీరు ఏ బ్రష్ అయితే యూస్ చేస్తారో ఆ బ్రష్తో అయితే నీట్గా ఇలా రుద్దేసి నీళ్లు పోసి కడిగేసేయండి. తర్వాత అయితే ఇలా ఒక స్క్రబ్బర్ తీసుకొని ఈ ట్యాప్స్ అన్నిటినీ కూడా క్లీన్ చేసుకోండి. వాష్రూమ్స్ క్లీన్ చేసేటప్పుడు చక్కగా ఇలా చేతికి గ్లౌజ్ అనేది యూస్ చేయండి. గ్లౌజ్ లేకపోతే ఏదైనా కవర్ అయినా సరే యూస్ చేయండి. నేనైతే ఇక్కడ కవర్ వేసుకున్నాను. ఇలా అంతా కూడా ట్యాప్స్ని స్క్రబ్బర్తో కొంచెం ఏదైనా విమ్ లిక్విడ్ కానీ ఏదన్నా తీసుకొని చక్కగా రుద్దేసేయండి. మంచి షైనింగ్గా ఉంటాయండి ట్యాప్స్ అయితే. మనం రుద్దిన తర్వాత బాగా చేత్తో రుద్దుతూ కడుక్కోవాలండి. అప్పుడే తెల్లటి మచ్చలు అనేవి పోతాయి. లేదంటే కనుక తెల్లగా నీళ్ళ మరకలు, సబ్బు మరకలు పడినవి మరకలా పోవు, అలాగే ఉంటాయండి. కాబట్టి మనం విమ్ లిక్విడ్ కానీ లేదా కొంచెం సర్ఫ్ కానీ తీసుకొని రుద్దిన తర్వాత మళ్ళీ చేత్తో రుద్దుతూ నీళ్ళతో కడగాలి. అప్పుడే మనకి ఆ తెల్లటి మరకలు అనేవి పోతాయి. తర్వాత సోప్ బాక్స్ని కూడా ఇదే విధంగా అయితే రుద్దుకొని నీట్గా అయితే క్లీన్ చేసుకున్నానండి. చూడండి, ట్యాప్స్ అలాగే సోప్ బాక్స్ అయితే బాగా నీట్గా క్లీన్ అయిపోయినాయి. అలాగే షవర్ కూడా క్లీన్ చేశానండి. తర్వాత సైడ్ కిటికీ ఉంది కదండి, ఈ కిటికీని కూడా క్లీన్ చేసుకున్నాము. వేస్టేజ్ అంతా తీసుకున్నాం కదండి. తర్వాత ఈ సైడు కిటికీలో మిర్రర్స్ ఉంటాయండి. ఇవి చాలామంది అయితే క్లీన్ చేయరు, కానీ ఇవి క్లీన్ చేసుకోవాలండి. లేదంటే అటు సైడ్ ఉన్న వాళ్ళకి మరీ నల్లగా డస్ట్ పట్టేసి బాగా రోతగా కనపడతాయి. కాబట్టి వీటిని క్లీన్ చేసుకుందాము. మిర్రర్స్ అన్నీ ఒకేసారి తీయకుండా ఇలా ఒక్కొక్కటి తీసి క్లీన్ చేసుకోండి. ఇలా ఏదైనా ఒక బ్రష్తో కనుక ఇలా క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటాయండి. ఇలా అన్నిటినీ కూడా ఇదే విధంగా నీట్గా రుద్దేసి కడిగేసి మళ్ళీ పెట్టేసేయండి. అన్ని గ్లాసులు ఒకేసారి తీస్తే మీకు ఒకదానికొకటి టచ్ అయ్యి పగిలిపోతూ ఉంటాయి. కాబట్టి ఒకటి క్లీన్ చేసిన తర్వాత మరొకటి క్లీన్ చేసుకోండి. ఇదే విధంగా కిటికీలో ఉన్న మిర్రర్స్ అన్నీ కూడా తీసి నీట్గా వాష్ చేసుకొని పెట్టేసుకోండి. మనకి ఇంకా కిటికీ అంతా అయితే క్లీన్ చేసుకున్నామని చూడండి. కిటికీలో ఉన్న మిర్రర్స్ అన్నీ క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుందాము. తర్వాత అయితే టైల్స్ మీద కూడా మనం ఈ వాటర్ పోసాం కదండి. ఇలా ఒక బ్రష్ తీసుకొని మొత్తం టైల్స్ అన్నీ కూడా నీట్గా రుద్దేసుకోండి. ఇలా ఒక బ్రష్ తీసుకుంటే మనం చక్కగా ఆ టైల్స్కి ఉన్న గారంతా కూడా చక్కగా పోతుందండి. అలాగే డోర్ కూడా చూడండి నల్లగా ఉంది. అన్నిటినీ కూడా ఈ విధంగా బ్రష్ పెట్టేసి నీట్గా ఇలా అయితే వాటర్తో కడిగేస్తున్నా చూడండి. ఎంత గార పట్టి ఉన్నదంతా కూడా మనకి చక్కగా మురికి అనేది వచ్చేస్తుంది. టైల్స్కి మనం స్నానం చేసేటప్పుడు సబ్బు మరకలు అవి పడి అలా తెల్లగా మరకల్లా పేరుకుపోతాయండి. వాటిని అయితే చూడండి ఈ విధంగా కడిగేసుకోండి. తర్వాత డోర్ కూడా కడిగిన వెంటనే అయితే ఏదైనా క్లాత్ తీసుకొని పొడి క్లాత్తో నీట్గా తుడిచేసుకోవాలి. అలాగే కిటికీని కూడా ఒకసారి తుడిచేసుకోండి. ఇలా తుడిచిన తర్వాత వాష్రూమ్లో వాడే మగ్స్ అలాగే బకెట్స్ని కూడా ఇలా విమ్ లిక్విడ్ కానీ మీరు ఏది సోప్ వాడితే సోప్ ఏదో ఒకటి పెట్టి చక్కగా ఈ విధంగా మగ్స్ అలాగే బాత్రూంలో వాడే బకెట్స్ ఉంటాయి కదండి, వాటన్నిటినీ కూడా క్లీన్ చేసేసుకోవాలి.
చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. ట్రై చేయండి. మనకి వంట సోడా వెనిగర్ చాలా బాగా ఉపయోగపడతాయండి. అసలు ఎటువంటి గారున్నా సరే ఇలా ఈ లిక్విడ్ తయారు చేసి వేసి ఒక 15 నిమిషాలు నానపెట్టి అలా వదిలేసేయండి. 15 నిమిషాల తర్వాత చక్కగా బ్రష్తో, మంచి బ్రష్ ఒకటి తీసుకొని చక్కగా రుద్దేసేయండి. ఆ టైల్స్కి పట్టిన గారంతా కూడా పోతుందండి. వాష్రూమ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ డోర్ అయితే మనకి చక్కగా మురికి పట్టి ఉన్న డోర్ అంతా నీట్గా రెడీ అయిందండి. అలాగే ఇక్కడ కిటికీ ఉంది కదండి, కిటికీని కూడా నేనైతే ఇక్కడ క్లాత్తో తుడిచేస్తున్నాను. ఇలా ఇది చెక్క కదండి, క్లాత్తో తుడవండి, లేదంటే తడిచి పాడవుతుంది చెక్క అనేది. తడేం లేకుండా ఇలా ఒక పొడి క్లాత్తో నీట్గా డోర్ని అలాగే కిటికీని తుడిచేసుకోవాలి. అంతా కూడా క్లీన్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, వాష్రూమ్ అనేది ఎంత నీట్గా ఉందో. అలాగే గారంతా పోయిందండి. ఇంకా తర్వాత సోప్స్, బ్రష్లు అన్నీ అయితే పెట్టేసుకున్నాను. అలాగే మళ్ళీ షాంపూ ప్యాకెట్స్ వేస్ట్గా వచ్చే వాటిని వేయడం కోసం ఈ విధంగా మళ్ళీ సోప్ బాక్స్ అయితే పెట్టేశానండి. అందులో ఉన్నవి పడేసి పెట్టాను. మళ్ళీ మనం కొత్త సోప్ తీసుకున్నప్పుడైతే ఇది తీసేసి మళ్ళీ ఆ సోప్ బాక్స్ యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా నేను ఒక చిన్న థమ్స్అప్ బాటిల్ని ఇలా ఖాళీ బాటిల్ని కింద పార్ట్ కట్ చేసుకొని ఇలా పెట్టుకుంటానండి వాష్రూమ్లో. 1.5 టేబుల్ స్పూన్ వరకు కళ్ళుప్పు వేసుకొని, కంఫర్ట్ వేస్తే అంత స్మెల్ ఉండట్లేదండి, ఒక రోజు 2 రోజుల వరకే ఉంటుంది. అందుకని నేను ఇక్కడైతే పర్ఫ్యూమ్ ఉంటుంది కదండి, ఫాగ్ అయితే కొంచెం పర్ఫ్యూమ్ని ఈ విధంగా ఆ ఉప్పు డబ్బాలు అయితే కొంచెం స్ప్రే చేశానండి. మనం ఎప్పుడు వాష్రూమ్కి వెళ్ళినా కూడా మంచి స్మెల్ ఉంటుంది. ఇలా పర్ఫ్యూమ్ స్ప్రే చేయడం వల్ల మనకి 20 రోజుల వరకు అయితే ఈ స్మెల్ ఉంటుందండి. మనం ఎప్పుడు వాష్రూమ్కి వెళ్ళినా కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న ఇళ్లల్లో అయితే వాళ్ళు టాయిలెట్కి వెళ్ళి సరిగ్గా నీళ్లు పోయకుండా వచ్చేస్తూ ఉంటారు. మనం తర్వాత వెళ్ళామనుకోండి, అదొక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది బాగా. అలాంటప్పుడైతే ఇలా పర్ఫ్యూమ్ ఉండడం వల్ల అలా స్మెల్ రాకుండా ఉంటుంది. తర్వాత మనం చూసుకొని నీళ్ళతో క్లీన్ చేస్తే సరిపోతుందండి. చూడండి, బాత్రూమ్ని చాలా సింపుల్గా ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా మన ఇంట్లో ఉండే పదార్థాలతోనే మనం ఎంత గారపట్టి ఉన్న టైల్స్నైనా సరే చాలా అంటే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. వీక్లీ 2 టైమ్స్ అయినా సరే ఇలా క్లీన్ చేస్తే కనుక టైల్స్ కూడా ఎక్కువ గార పట్టకుండా ఉంటాయండి. వీడియో చూసారు కదండి, ఈరోజు మన వీడియోలో సింపుల్ ప్రాసెస్లో అయితే టైల్స్ అనేవి క్లీన్ చేసుకున్నాము. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.